యానం ప్రజల సమస్యలు పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ అన్నారు. యానం ప్రజల సమస్యలు పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ అన్నారు. యానం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పైడికొండల రాజుబాబు, శ్రీమంతుల శ్రీధర్, లంకా జాన్ బృందంతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడారు. యానంలో అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని వెల్లడించారు. నిధులు తీసుకువచ్చిన అధికారులు సరైన శ్రద్ధ చూపకపోవటం వల్ల పనులు పూర్తి కావటం లేదని విమర్శించారు. మాజీ, తాజా ప్రజాప్రతినిధులు ఇద్దరూ తీరుపై పలు విమర్శలు చేశారు.
ఇది లోకల్ నాయకులకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాండిచేరిలో వైద్యలింగం గారి మెజార్టీ అనేది కనువిప్పు. ఇక మీదటైనా సరే అసెంబ్లీ ఎలక్షన్ వరకు కూడా ఏ డెవలప్మెంట్ చూపిస్తారనేది మీరు చేస్తే భవిష్యత్తులో మనుగడ ఆ పార్టీకి మనుగడ ఉంటుంది. జీజీహెచ్ అనేది అది లాస్ట్ ఆర్ఈఓ గారు ఇంటర్ఫీరెన్స్ అవుతున్నాయి కానీ ఫైనలైజ్ అవ్వలేదు. అయినా సరే వైద్యలింగం గారు ఇచ్చిన అమౌంట్ రిఫండ్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ జనరేటర్కి మళ్ళీ శాంక్షన్ తీసుకొస్తాం ఎంపీ గ్రాంట్ నుంచి. పేజెస్ కూడా 1 మంత్లో జిహెచ్లో రైట్ అవుతాయని డీడీ గారు చెప్పడం జరిగింది. ఏ చిన్న సమస్య ఉన్నా ప్రాంతాల వైజ్ కానీ ఏది ఉన్నా సరే మా దృష్టికి తీసుకొస్తే మేము సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు సమావేశం పెట్టడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మేము వైద్యలింగం గారిని కలవడం జరిగిందండి. అక్కడ కొన్ని సమస్యల మీద దినేష్ గారు ఇంకా నాయకులు తీసుకెళ్ళడం జరిగిందండి. ప్రతి సమస్య తీరుస్తారని ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగిందండి. తొందరలోనే ఆయన యానం తీసుకొచ్చి మన యానంలో ఏమైతే ఉన్నాయో సమస్యలు, ఆ సమస్యలపై పోరాటం మేము చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అదేవిధంగా ఈ యానంలో ఏదైనా చూసింది, ఏదైనా పని జరగాలంటే ధర్నాయో లేకపోతే అక్కడ ఏదో లంచం పెడతారు కానీ జరిగలేదండి. ఎంత దారుణంగా ఉందంటే కనీసం యానం జీహెచ్లో కనీసం రీఫ్రిజిరేటర్ లేదు బాడీని పెట్టుకోవడానికి. అన్ని కోట్లు ఎట్టి చేస్తున్నారు, అన్ని కోట్లు నెలకింత చెప్పులు తీసుకుంటున్నారు. మరి అలా ఏం చేస్తున్నారు మాకు ఏం అర్థం లేదు. యానంలో ఏమన్నా బర్త్డే జరిగితే సీఎంలని ఆన్లైన్లో తీసుకొచ్చేస్తున్నారు, Mallidi Krishna Rao గారు. మరి యానంలో కనీసం 34 ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. ఏ రోజన్నా ఉపాధి కలిగిద్దాం, దాని మీద పోరాటం చేద్దామని ఏ రోజు కట్టలేదు. మరి ఏం చేస్తున్నారు కనపడుతుంది. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు అయితే ఆయన నెగ్గిన తర్వాత పలానా విషయం పలానాది ఏదైనా చేశానని ఎక్కడా చెప్పినట్లేదండి. ఎంత దారుణంగా ఉందో చూడండి. మరి యానం ప్రజలు గుడ్డువారా, యానం ప్రజలు కేవలం ఓటేసి గెలిపించడానికి ఉన్నారా అనే విధంలో ఈ నాయకులు ఉన్నారండి. కానీ ఈ నాయకులందరికీ తగిన పరిష్కారం మేము చేస్తాం. ఎలాగైతే మేము ప్రతి ఒక్కరికి నిలబడి ఉన్నామో ప్రతి ఒక్కరికి నిలబడతాం. వీళ్ళక్కడ నాయకులు కట తొందరలోనే తగిన బుద్ధి చెప్తాం. ఎందుకంటే ఈరోజు ఓటక్కుతో మేము నెగ్గించిన ఓటక్కుతో 1 లక్షల కోట్లు సంపాదించుకుని యానం ప్రజల్ని అనాథగా వదిలేసి కనీసం ఉపాధి కలిగిస్తాను, అది కలిగిస్తానని చెప్పిన వ్యక్తులు ఈరోజు ఎక్కడున్నారో ఎవరికి అర్థమవుతలేదు.
లోక్సభ ఎన్నికల్లో 24 ఎన్నికల్లో వైద్యలింగం గారు పాండిచేరి స్థానాన్ని పోటీ చేసి లోక్సభ స్థానానికి 1,36,000 మెజార్టీ గెలుపొందడం జరిగింది. అలాగే 30 కాన్స్టిట్యున్సీలు ఉన్న పాండిచేరి రాష్ట్రంలో 28 కాన్స్టిట్యున్సీల్లో మెజార్టీతోటి కాంగ్రెస్ గెలవడం జరిగింది. అలాగే 2 స్థానాలు, ఒకటి ఇందిరానగర్, అక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్ అయినటువంటి ఆయన అక్కడ బీజేపీలో ఉండి ఆయన గెలుపొందడం జరిగింది ఆయన స్థానంలో. అలాగే యానంలో ఇద్దరు నాయకులు పోటీపడి గెలుపొందడం జరిగింది ఎన్డీఏ కూటమి. మిగతా కూటమిలో ఇండియా కూటమి ఆయన మన వైద్యలింగం గారు మెజార్టీతో 1,36,000 మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అలాగే మొన్న ఇటీవల ఒక 4 రోజుల కిందట ఆయన కలవడం జరిగింది. ఆ రోజు ఆయన మాట్లాడుతున్న విధానం చూస్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఆయన యానంలో ప్రతి సమస్య ఆయన దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా, నిన్న 2 రోజుల కిందటే మీ యానం జిహెచ్లో రిఫ్రిజిరేటర్ పనిచేయట్లేదు, డీప్ ఫ్రిజర్ అని చెప్పి తెలిసింది. ఏంటి పరిస్థితి, మీ యానం ఇలా ఉందా? ఒక 20-30 సంవత్సరాల చరిత్ర గల నాయకుడు, 3.5 సంవత్సరాల చరిత్ర కలిగిన ఉత్తమ ఎమ్మెల్యే అయినటువంటి గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గారు ఇలాగ ఉండి కూడా మీ పరిస్థితులు ఎలాగ ఉన్నాయి, మీకు బాధలు తప్పితే మీకు ఏమీ లేవా అని చెప్పి అడగడం జరిగింది. అప్పుడు దినేష్ మేము కూడా మాట్లాడడం జరిగింది. ఏమంటే యానంలో సమస్యలు ఎక్కువ ఉన్నాయి, అలాగే మాకైతే సమస్యలు తీర్చడానికి మా వంతు మేము కృషి చేస్తాం, కొన్ని కొన్ని విషయాల్లో అయితే మీరు కంపల్సరీ మీ ప్రోత్సాహం కూడా కావాలి. యానంలో సమస్యలు అయితే చాలా ఉన్నాయండి. ఒకటి వైద్యం, 2 విద్య, 3 ఉపాధి. అలాగే యానంలో అందరికీ సమస్యలు ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ఉండి సమస్యలు 3 అయితే మాకు 5 సమస్యలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే మంచినీరు, అలాగే డంపింగ్ యార్డ్కి యానంలో స్థలం లేదండి. ఏంటంటే కంపల్సరీ ఉపాధి కల్పిస్తాం. అలాగే యానంలో ఉన్న రిజెన్సీలో కూడా ఉపాధి కల్పించి కంపల్సరీ ఇక్కడ నిరుద్యోగ సమస్య తీరుస్తామని చెప్పడం జరిగింది. కంపల్సరీ మనం తొందరలోనే మన వైద్యలింగాన్ని పిలిపించి ఒక ధర్నా చేసే ఉద్దేశంలో ఉన్నామండి మేము అందరూ కూడా. ఆ ధర్నాలో కూడా ఉపాధి, విద్య, వైద్యం అన్నింటి మీద కంపల్సరీ పోరాటం చేస్తాం. అలాగే ఎవరైతే వేట నిషేధం డబ్బులు పడిన వాళ్ళకి కూడా వాళ్ళ కోసం కూడా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటాం.
ముందుగా ఈరోజు పాత్రికా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే యానం మరియు కారికల్ మాహే పాండిచేరి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. ఈరోజు సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 2024లో పార్లమెంట్ ఎన్నికల్లో వైద్యలింగం గారు 1,36,000 మెజార్టీతో నెగ్గడం జరిగింది. ఈరోజు చూసినట్లయితే బీజేపీ ఎన్ఆర్ కూటమిలో ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి చాలా అత్యధికమైన మెజార్టీ ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే యానంలో ఏ విధమైనటువంటి డబ్బు పంచిపెట్టకుండా సరే 25 సంవత్సరాల నుంచి పరిపాలన ఉన్నటువంటి మల్లాడి కృష్ణారావు గారిని కాదని, ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి అశోక్ గారిని కాదని ఈరోజు యానంలో పార్టీని ఏ ఒక్క రూపాయి కూడా మేము ఖర్చు పెట్టకుండా జెన్యున్గా ప్రతి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు కోసం అడిగినప్పుడు ఈరోజు మాకు చాలా మంచి ఓటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు విజయం సాధించడానికి యానం ప్రజలు కూడా ముఖ్య కారణం. ఈరోజు మీరు చూసినట్లయితే యానంలో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే ఆరోగ్య సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఆరోగ్యశ్రీ స్కీమ్ అనేది యానంలో లేదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా, యాక్సిడెంట్లు అయినా ఏవైనా సరే ప్రభుత్వ హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు ఏ విధమైనటువంటి స్కీమ్స్ లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలాగే యానంలో చూసినట్లయితే ఎల్లో రేషన్ కార్డులోంచి రెడ్ రేషన్ కార్డులకి వెళ్తే లేదో కొంచెం ఉపాధి వస్తుందని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు, అదే జరగట్లేదు. రేషన్ కూడా ఇవ్వలేని పక్షం జరుగుతుంది. అలాగే ఇంటి పట్టాలు అనేది కొన్ని వంద సంవత్సరాల క్రితం ఇచ్చారు. ఈ రోజు అనేది ఇల్లు పట్టాలు కూడా లేవు. అలా చూసినట్లయితే చాలామంది నిరుచితంగా కాంగ్రెస్లోనే మనం చేయగలుగుతాం, ప్రభుత్వం కూడా వచ్చేది కూడా కాంగ్రెస్ వస్తుంది. అలాగే ఎంపీ గారు 2019 నుంచి 2024 వరకు కూడా ఆయన ఎంపీగా ఉంటున్నప్పుడు ఇంతకుముందు ఇప్పుడు కూడా ఎంపీ ల్యాండ్స్ రాలేదు. మనం ఈరోజు చూసినట్లయితే సావిత్రి నగర్లో బరీల్ గ్రౌండ్ తీసుకొచ్చాం, గోపాల్ నగర్లో బీటీ రోడ్ తీసుకొచ్చాం, ధనలక్ష్మి నగర్లో సీసీ రోడ్ తీసుకొచ్చాం. అలాగే జీజీహెచ్లో కూడా మనం జనరేటర్ తీసుకురావడం జరిగింది. అయితే జనరేటర్ తీసుకొచ్చిన తర్వాత కూడా 3 సార్లు వీళ్ళు ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో ఎస్టిమేట్ వేసి విఫలమయ్యారు. ఎందుకంటే వీళ్ళు ఏఈలు జేఈలు ఉండి కూడా వీళ్ళు ఒక ఎస్టిమేట్ ఒక జనరేటర్ ఎస్టిమేట్ వేయకుండా వీళ్ళు జాబులు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. 3 సార్లు ఎస్టిమేట్ వేసి కూడా విఫలమయ్యి ఆయన ఇప్పటికీ కూడా జనరేటర్ రాకుండా చేసిన ప్రభుత్వ అధికారులు తప్ప, లేదంటే 25 సంవత్సరాలు పరిపాలించిన మల్లాడి కృష్ణారావు గారు ప్రోత్సహిస్తున్నారా, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే అయినటువంటి మల్లాడి గొల్లపల్లి శ్రీనివాస గారు చేస్తున్నారా అనేది ప్రజలు గుర్తించాలి. అలాగే ఈరోజు చూసినట్లయితే జీజీహెచ్లో ఏదైనా ఒకరు చనిపోతుంటే పెట్టుకోవడానికి రీప్రెజర్ లేని మన జీజీహెచ్ దానివల్ల ఉపకారం ఏంటో తెలియట్లేదు. దీనివల్ల ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. దీని మీద మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఇకపై గ్రౌండ్ ఎదురుకుండా ఒక ఆఫీస్ అనేది పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు యానంలో 25 సంవత్సరాలు పరిపాలించిన మల్లాడి కృష్ణారావు గారు కాంగ్రెస్లో అనేక అయినటువంటి ఆయన దీంట్లో పొందారు. 3 సార్లు బెస్ట్ ఎమ్మెల్యే అవార్డు తీసుకున్నారు కాంగ్రెస్ పార్టీలో, 3 సార్లు మినిస్టర్ చేశారు. ఎప్పుడు కూడా పార్టీ నుంచి మేము నిలబడతాం. ఈరోజు ప్రతి సమస్య మీద మేము పోరాడడానికి రెడీగా ఉన్నాం. అందుకని చెప్పి ఈరోజు పత్రికా మిత్రులని అందరినీ కూడా మాట్లాడడానికి రావడం జరిగింది. వాళ్ళతో మేము ఈ విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా యానంలో 2026లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ప్రతి పేదోడి సమస్య కోసం మేము పోరాడతామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.